అన్నదమ్ములను ఆలు బిడ్డలను కన్న తల్లిదండ్రులు స్నేహితులు బంధువులు ఎంటరారు సుమ్మి. అది ఎంట వచ్చినది అదే వెసచ్చు అదే సత్యం స్థిరమై స్థిరమై సంపదులెల్లా ఎంటనొకరీతన్ సాగిరావు. వేరికల్ వేసరికి ఏ పాట విధించనో విధి విధి అవిశ్వ ప్రాప్తంబో అద్దాంగినెవ్వరు తప్పించదరు. ఉన్నవాడన ఏదో ఉన్నవాడన గర్వము దేరికల్ కాదు కింకరుడే రాజగు రాజే కింకరుడగు అది కాలానుకూలంబుగా. ఆ ఆ ఆ. ఈ పద్యానికి అర్థం ఏమంటే అన్నదమ్ములు ఆలిబిడ్డలు తల్లిదండ్రులు స్నేహితులు బంధువులు ఎంటరారు కూడా సుమ్మి అంటే మనము పుట్టినప్పుడు సింగల్గా వస్తాం, పోయేటప్పుడు సింగల్గా పోతాం, అంతే తప్ప మన ఎమ్మటే ఏమిటది. ఇది ఉన్నంతకాలం ఏంటంటే ఇది ఒక కుటుంబము, నా పిల్లలు, నా సంసారము, నా భూమి, నా ఆస్తి, నా పొలము, నా చేనులు అని బాధ మనం ఆశపడతాం తప్ప ఏది కూడా ఎమ్మటి రాదు. పోయేటప్పుడు ఖాళీగా సింగల్గా ఎట్ట వచ్చినామో అట్టనే వెళ్ళిపోవాలి. దానికి అర్థం ఆనాడు ఏం చెప్పినాడంటే ఆ మహానుభావుడు హరిశ్చంద్ర మహారాజ్ దాంట్లో అన్నదమ్ములు కన్న తల్లిదండ్రులు స్నేహితులు బంధువులు ఎంటరారు సుమ్మి, అది ఎంట వచ్చినది అదే అదే వెసచ్చు, అదే సత్యం, అదే శిరం. అంటే శిరమై సంపతులు. అదే అంటే నీకు సత్యం ఒకటే నీ ఎమ్మట వస్తుంది తప్ప, అంటే చేసిన మంచి పలానా మంచి కరెక్ట్గా మాట్లాడుతుంది, కరెక్ట్ చేస్తాడు అబ్బా, ఆయన కాడ అన్యాయం ఉండదు, ఒకరిని మోసం చేసే పద్ధతి తెలియదు, చాలా నీట్గా ఉంటాడని ఒక సత్యం అనేది మనిషి చనిపోయినా బ్రతికే ఉంటుంది. అది దాని గురించి ఆ మాట ఏది అదే వేసొచ్చు, అదే సత్యం అనేది.
మళ్ళీ అదే ఒకటి. నెక్స్ట్ ఇంకో అర్థం కూడా ఉంది దాంట్లో, మనము అదే వేసొచ్చు అదే సత్యము అంటే రేపు నాడు పోయేటప్పుడు అనేది చనిపోయినప్పుడు ఇదే సత్యం. అంటే మనిషికి పుట్టకం ఎంత లెక్కనో గిట్టడం అంతే లెక్క, ఎన్నాళ్ళైనా ఈ ఆస్తి అనుభవించడము, పోయేటప్పుడు ఏమి రాదనే సంగతి అది కూడా ఒక సత్యమే కిందకే వస్తుంది. లాస్ట్ ఇంతే కదా అని ఒక సత్యం, ఇదే సత్యం అని ఒక విషయము. ఇంకొకటి ఏమిటంటే శిరమై సంపత్తులు, శిరమై సంపత్తు, శిరమై శిరమై సంపత్తులెల్లా అంటే శిరమై సంపత్తులు ఎల్లా అంటే ఎల్ల అంటే అన్నీ, శిరమై సంపత్తులు అన్నీ కూడా ఎంటన ఒక రీతిగా అంటే ఎప్పుడు మన ఎమ్మటి ఉండవు, సాగిరావు. అంటే మనకు కొంతకాలం ఉన్నంత వరకే అవి ఉన్నప్పుడు ఉంటాయి, పోయేటప్పుడు కూడా దివాళి చెంది పొద్దు అప్పటికి మేము ఉన్నోళ్ళమే, ఇప్పుడు ఏమీ లేదు, ప్లాట్ కూడా లేదు. మా అమ్మ క్యాన్సర్ వచ్చింది, మా నాన్నకు పక్షవాతం వచ్చి ఇద్దరు చనిపోయారు. ఒక బిడ్డ తండ్రి అప్పటి నుంచి మా నాయన అప్పుడు కొద్దిగా కళాకారుడుగా హార్మోన్ పెట్టే సంగీతం నాకు కర్ణాటకలో నేర్పించిన కాంచి నేను ఈ కళ విద్య చేత కొంతకాలం జీవించుకుంటూ నెట్టుకుంటా నెట్టుకుంటా పిల్లల్ని అనేది ఇంతవరకు తీసుకొచ్చుకొని ఇంతవరకు ఉన్నాం. ఇప్పటికైతే ఏమీ లేదు, ఆస్తి లేదు, గాయి నాలుగు మేకలు ఒకటి తప్ప. ఇట్లాగా ఆ పద్ధతు అంటే మనకు స్థిరమై సంపత్తులలో ఎంటనొక రీతిలో సాగిరావు, ఈ మాటకి ఇది అర్థము. ఒకటేమంటే మళ్ళీ ఏదికి ఏ సరికి ఏ పాటు విధించునో విధి. విధి అంటే ఎప్పటికైనా సరే ఏ టైంలో అయినా సరే మనకు ఉన్నా లేకున్నా ఎప్పటికి ఏరికి ఏ సరికి అంటే సరి వాళ్ళకి కావచ్చు, ఇతర వాళ్ళకే కావచ్చు, ఏరికైనా ఏరికంటే ఈ ఆడిపోయినప్పటికే కావచ్చు, ఎప్పటికో ఏనాటికో విధించిన విధి అంటే విధి రాతకు అనేది తిరుగులేదు. అది ఇది అంటే ఇదాత దేవుడే కదా, ఆయన ఏ టైంలో మురిపిస్తాడు, నవ్విస్తాడు, ఏడిపిస్తాడు, ఎప్పుడు పుట్టుకున్న దీపం మారిపేస్తాడో తెలియదు. కాబట్టి దీని అర్థం ఏంటంటే ఫైనల్గా ఎంత చేసినా ఎంత సంపాదించినా ఎంత ఉన్నా కూడా ఎమ్మటి రాదు. మానవత్వము మనిషిలో ఉండి మనిషి నీతి ధర్మంతో నడుచుకొని ఒక సత్యవాదిగా నీతి ఒక పని చేస్తే దాంట్లో కరెక్ట్గా ఉండాలి. ఒక మనిషి ఒక విధానం ఒక మాట మనిషి చెప్తే నమ్మకం అనేది ఉండాలి. ప్రతి ఒక్కరు ఏంటంటే పొట్టకూడికి అబద్ధాలు మాట్లాడుతున్నారు, ఒక ఏదన్నా ఒక పని దొరికించుకోవడానికి అబద్ధమే మాట్లాడుతున్నారు. చాలామంది చాలా రకాలు అంత డూబు బతుకు బతికేస్తున్నారు ఇప్పుడు చాలామంది, ఒక్కరి కాదు 100కి 80% మొత్తం డూబు బతికి, ఒక ఇద్దరు ముగ్గురు ఒక 10-20% ఒరిజినల్గా జీవిస్తున్నారు ప్రపంచం మీద. ఎందుకంటే నేను అనేకమైన చోట్ల తిరిగి వచ్చిన, కర్ణాటకే కావచ్చు, తెలంగాణ కావచ్చు, మహారాష్ట్ర కావచ్చు, అక్కడ బొంబాయి కావచ్చు, ఢిల్లీ వరకు కావచ్చు, ఆగ్రా కావచ్చు, ఇక్కడ విశాఖపట్నం, విజయనగరం, బొబ్బిలి, పార్వతీపురం, శ్రీకాకుళం, ఇటు తర్వాత గుంటూరు జిల్లా, నెల్లూరు, ఇట్లే మొత్తం సూళ్లూరుపేట, నాయుడుపేట మొదలు పెడితే అటు నుంచి అటు మొత్తం ఇట్లా తమిళనాడు ఆరంబాకు ఇట్లా పోతే ఇది కేరళ సైడ్ బోర్డర్ తగులుకొని ఇట్లా మన పైకి యాది గోవా బోర్డర్ దగ్గర దగ్గర గుల్బర్గా ఆదం దాటేసి అటు గోవా దగ్గర కూడా పోయి రాష్ట్రం రౌండ్ షేప్లో మొత్తం తిరిగి వచ్చిన, చుట్టూ సముద్రాన్ని చూసి వచ్చిన, అన్ని ప్రాంతాలలో మనుషులు నడవడి చూసిన నా కళ్ళతో. నాకు ఊహ వయసు వచ్చిన కాంచి నేను ఎప్పుడు సంగీతం బయట తిరిగిన కాంచి ఏ మనిషి ఎటువంటి పద్ధతులు జరుగుతున్నాయి, ఏ కొన్ని అన్యాయం జరిపి మాటలు చెప్పి కొంతమంది బతికే వాళ్ళని చూసిన, నీట్గా బతికే వాళ్ళు, నాకన్నా దరిద్రంగా బతికే వాళ్ళు కొద్ది ఇంకా నీతిమంతులు. కొన్ని మాటలకు అనేది కొంతమంది పాలలు తెప్పింపులు, కొంతమంది ఆస్తులు ఇడిచిపెట్టి అనాథులుగా ఏ హైదరాబాదో ఏ విజయవాడో ఏ గుంటూరు అట్లా దేవస్థానాల కాడ బేకారిగా బతుకుతున్నారు అన్నము లేక. అంటే వాళ్ళు అన్నీ ఉన్నాయి ఇక్కడ, పట్టించుకున్న వాళ్ళు లేరు. తల్లిదండ్రులే కావచ్చు, కొడుకులే కావచ్చు, మరి ఇట్లా వాళ్ళ బంధువులు అంటే కొడుకు లేని వాళ్ళకి చుట్టాలు, అన్నదమ్ముల పిల్లలు, ఇట్లా చుట్టాల వాళ్ళు కూడా దగ్గరే ఉంటారు. వాడు వీళ్ళు కూడా పోతే బాగుండు, మాకు ఆస్తి ఉంటే సరిపోవును అంటే వాళ్ళని అట్లా వదిలేసుకొని కూడా ఎక్కడ తిరిగి డబ్బు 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 గురించే బ్రతికేస్తున్నారు మంది. ఆ నీతులు కూడా కొంతమందిలో లేవు. ఇదంతా మన మనిషి లైఫ్ అనేది విమర్శించి పెట్టినాడు హరిశ్చంద్ర డ్రామా కథలో. ఒక మనిషి కష్టం అనేది ఎట్లా ఉంటుంది, ఈ కష్టాలు పడ్డోడికి మొత్తం అర్థమైపోతాయి. ఈ డ్రామా పద్యాలు కూడా విని మొత్తం ఆ స్టోరీ కూడా వింటే ప్రతి ఒక్క మనిషి కూడా ఈ బాధ అనేది ఎట్లా ఉంటుంది. ఒక ఆలిని, ఆ భార్యని చంద్రమతి నమ్ముకుంటాడు హరిశ్చంద్ర మహారాజు. అయ్యా ఓ కాశీపూరులారా, మరి భాగ్యవంతులారా, ఈయమ్మ నా భార్య చంద్రమతి, ఈయమ్మని నేను అప్పు గురించి ఈయమ్మని అమ్ముగోలుగా పెట్టాను అని ఒక డైలాగ్ ఆడ. అయితే ఆడ అంటాడు, జవదాటి వెరుగది యువతీల లాభంబు పతిమాట పతిమాట రతనాల పైడి మూట ప్రతి మాట అడుగు దప్పి ఎరుగదు అత్తమామల ఆజ్ఞకు అసమాన భక్తి దివ్యానురక్తి అనుమాత్రమైనన్ బొంకని మాట ఎరుగదు. ఈ కలిసి విహీన నవ్వులకైనన్ బొంకని మాట ఎరుగదు. కోపం బెరుంగదు కోపం బెరుంగదు ఈ గుణవీన విజాంత పొరులంత తను దూరుతున్న చింత. కోపం బెరుంగదు ఇలతాంగి ఈలతాంగి ఈలతాంగి సమస్త భూపాల మౌట భవ్యమని కాంతల చవరిత పాతుడైనన్ సార్వభౌని శ్రీ హరిచంద్రబారిగా దాసిగా దాసిగా ఈమని కొనరయ్యా ఓ దన్నులారా, ఓ దన్నులారా.